సిద్దిపేట జిల్లా కేంద్రం రెండో వార్డులో ఉన్న శ్రీ చైతన్య హాస్టల్లో ఉంటున్న విద్యార్థులకు పాసిపోయిన అన్నంతో పాటు గుడ్లు, కూరగాయలు పాడైనవి పెడుతున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. పాడైన ఆహారం పెట్టడంతో విద్యార్థులు అస్వస్థతకు గురవుతున్నారని ఆగ్రహించి వంట చేసే మహిళపై విద్యార్థుల తల్లిదండ్రులు దాడి చేశారు. వేల కొద్దీ ఫీజులు తీసుకున్న పిల్లలు నాణ్యమైన ఆహారం పెట్టడం లేదని మండిపడ్డారు. అనేకసార్లు ఇలాంటి ఘటనలు జరిగిన యాజమాన్యం వైఖరి మారడం లేదని, దీనిపై విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని ఏబీవీపీ నాయకులు డిమాండ్ చేస్తున్నారు.
ఈ సిద్దిపేట శ్రీ చైతన్య బ్రాంచ్ ని ఖచ్చితంగా ఈ ఫుడ్ ఇన్ఫె ఈ ఫుడ్ ఇన్స్పెక్టర్ అధికారులు దీన్ని ఒకసారి తనిఖీలు చేయాలి. ఖచ్చితంగా తనిఖీలు చేసి దీన్ని పిల్లల జీవితాలతో కొద్దిగా కొద్దిగా గొప్ప ఈ పిల్లలు, ఎందుకంటే చదువుకొని నేటి పౌరులే నేటి బాలలే రేపటి పౌరులు అంటారు. ఈ బాలలను కూడా లేకుండా ఈ శ్రీ చైతన్య యాజమాన్యము లక్షల ఫీజులు దండుకొని ఈ అన్నము ఈ గుడ్డు పెడుతున్నారండి. వీళ్ళు ఫీజులు కట్టకపోతే ఒక నెల కానీ ఒక రెండు రోజులు లేట్ అయితే హెడ్ ఆఫీస్ నుంచి ఫోన్ల మీద ఫోన్లు వస్తాయి. ఒక్క రూపాయి డ్యూ లేకుండా మొత్తం ఫీజులు మేము ఇచ్చాము. ఇగో ఇచ్చి ఈ రోజు మా అబ్బాయికి బాగలేదంటే వీడికి వస్తే ఈ ఫుడ్ ఈ గుడ్డు ఈ గుడ్డుని ఫీజు ఈ గుడ్డుని ఈ ఫుడ్డుని చూస్తే పిల్లల గుడ్డ తలకపోయి ఒక్కొక్క పిల్లగాడు రిక్వెస్ట్ తో రిక్వెస్ట్ తో దారుణంగా సార్ మాకు ఇట్లాంటి ఫుడ్ పెడుతున్నారు, మీరు ఒకసారి రండి, మేము బయటకు పోయిన వాళ్ళు లోపలికి పిలుచుకొచ్చి మరీ చూపిస్తున్నారు.
ఎగ్జాక్ట్ ఎడున్నారు.
ఈ ఫుడ్ తింటే పిల్లలు అస్వస్థత కాదు, చనిపోతారు కంప్లీట్ ఖచ్చితంగా. ఇది నేను శ్రీ చైతన్య యాజమాన్యానికి దండం పెట్టి చెప్తున్నాను. ఇట్లాంటిది మాత్రం మళ్ళీ ఏ పిల్లల భవిష్యత్తుతో ఆడుకోవద్దని రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఈ రోజు సిద్దిపేట పట్టణంలో ఉన్నటువంటి శ్రీ చైతన్య పాఠశాలలో హాస్టల్ ఏర్పాటు చేసింది. ఇక్కడ హాస్టల్ ఉన్నటువంటి విషయం ఏ ఒక్క సిద్దిపేట ఉన్నటువంటి ఎంక్వైరీ ఆఫీసర్కి తెలియదా? హాస్టల్లో ఫుడ్ ఇన్స్పెక్ట్ చేయాలని చెప్పి ఫుడ్ ఇన్స్పెక్టర్ తెలియదా? వీళ్ళు తినేటువంటి ఫుడ్లో పాచిపోయిన అన్నం పొద్దుగాల పెట్టింది, మాడిపోయినటువంటి గుడ్డు పెడుతున్నారు పిల్లలకి. మరి ప్రైవేట్ హాస్టల్లో లక్షల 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 ఫీజులు వసూలు చేసి ఇలా న్యాయమైనటువంటి ఫుడ్ పెట్టట్లేదు ఈ యొక్క కళాశాల యాజమాన్యము, పాఠశాల యాజమాన్యము. వీటిపైన పర్యవేక్షణ చేసిన ప్రభుత్వ అధికారులు లంచం తీసుకుంటారు అని చెప్పేసి ఈరోజు అఖిల భారతీయ విద్యార్థులు డిమాండ్ చేస్తా ఉంది. ఈ యొక్క ప్రైవేట్ పాఠశాలలకు, ప్రైవేట్ హాస్టళ్లకు విపరీతమైనటువంటి పర్మిషన్ ఇచ్చిన గవర్నమెంట్ వాటిపైన ఎందుకు పర్యవేక్షణ చేస్తలేదు? ఫుడ్ ఇన్స్పెక్షన్ ఎందుకు జరగట్లేదు? అదేవిధంగా ఈ యొక్క కళాశాల యాజమాన్యాలు కూడా పైసల వసూలకు తెరలేపారు, వాళ్ళ ఫీజులు దండ కోసం తెరలేపి తప్పించి విద్యార్థుల యొక్క పరిరక్షణ కానీ విద్యార్థుల యొక్క వాళ్ళ యొక్క ఆరోగ్యం పైన శ్రద్ధ లేకుండా ఈరోజు మొత్తం నిర్వీర్యం చేస్తా ఉన్నారు. ప్రభుత్వ హాస్టళ్లలో కన్నా అధ్వానమైన స్థితిలో ఈరోజు ప్రైవేట్ హాస్టల్లో నిర్వహిస్తా ఉన్నారు. కానీ ఈ నిర్వహించినటువంటి హాస్టల్ పరిస్థితి మాత్రం పర్యవేక్షణ చేయనటువంటి లోపం ఏర్పడతా ఉంది. అదేవిధంగా పిల్లల ఆరోగ్యం క్షీణిస్తా ఉంది. మరి దీనిపైన ఈ యొక్క కళాశాల యాజమాన్యం పట్టింపు లేనటువంటి ఇంతవరకు ఈ యొక్క హాస్టల్ సంబంధించినటువంటి ఇన్ఛార్జి కానీ ప్రిన్సిపల్ కానీ ఇంతవరకు వచ్చి మా విద్యార్థులతో కానీ పేరెంట్స్తో కానీ విద్యార్థి సంఘ నాయకులతో కానీ మాట్లాడిన పరిస్థితి లేదు. మరి దీనిపైన వెంటనే యొక్క డిఈఓ కానీ ఫుడ్ ఇన్స్పెక్టర్ కానీ వీటిపై చర్యలు తీసుకొని రేపటిలోగా ఈ యొక్క చర్యలు తీసుకొని దీన్ని సీజ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే ఈ యొక్క విద్యార్థులకు కూడా నాణ్యమైనటువంటి భోజనం అందించే విధంగా ఆ పేరెంట్స్ దగ్గర బాండ్ తీసుకొని మేము మెనూ చేస్తాం. మెనూ కూడా ఇంతవరకు పెట్టినటువంటి పరిస్థితి యొక్క హాస్టల్లో మెనూ లేదు, కరెక్ట్ సెక్యూరిటీ లేదు, పర్మిషన్ లేదు, అయినప్పటికీ ఇలా నడిపిస్తా ఉన్నారు. దీనిపైన డిఈఓ చూస్తూ ఉంటాడు, ఎంఈఓ చూస్తూ ఉంటారు, తర్వాత ఫుడ్ ఇన్స్పెక్టర్ చూస్తూ ఉంటారు, కానీ పట్టించుకోరు. ఎందుకంటే టేబుల్ కింద చేతులు పోతున్నాయి కాబట్టి.
ఎంతవరకు ఈ యొక్క తెల- ఈ యొక్క సిద్దిపేటలో దాదాపు ఐదు శ్రీ చైతన్య పాఠశాలలు ఉన్నాయి. సామాన్య లోకల్ ప్రైవేట్ పాఠశాలలు నడిపిస్తున్న పరిస్థితులు ఈ యొక్క కార్పొరేట్లకు అందలం ఈ యొక్క డిఈఓ కానీ ఎంఈఓ కానీ ఎక్కిస్తా ఉన్నారు. ఈ యొక్క ప్రభుత్వ రంగమే వీటిని అందలానికి ఎక్కిస్తా ఉన్నారు కార్పొరేట్ని. ఒక పేదవాడు చదువుకోవాలంటే ఇప్పుడు లక్షల లక్షలు ఖర్చు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది హాస్టల్లో. కానీ ఇంతవరకు వాటిపైన చర్యలు తీసుకున్నామని చెప్పి చెప్పారు. రెండు రోజులు మార్చారు. రెండు దీనికి ముమ్మాటి కారణం ప్రభుత్వమే. ప్రభుత్వంతో పాటు ఈ కార్పొరేట్ రెండు కుమ్మక్కై ఈ రోజు విద్యార్థులను నాశనం చేస్తా ఉన్నారు, వాళ్ళ విద్యా వ్యవస్థను నాశనం చేస్తా ఉన్నారు. వెంటనే ఈ యొక్క కళాశాలని కానీ ఈ యొక్క పాఠశాలని సీజ్ చేసి వీటిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి డిమాండ్ చేస్తా ఉన్నాం.